Anjura, వాల్నట్, బాదం, గుమ్మడి విత్తనాలు, sunflower seeds, Brazil nuts, chia seeds, cashew nut అన్నీ రాత్రి నానబెట్టుకొని ఉదయాన్నే జ్యూస్ చేసుకొని తాగినారంటేనా 6 నెలల్లో మీ జుట్టు రాలే సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఒక మంచి హెల్త్ జ్యూస్ చేసుకున్నాము. ఈ జ్యూస్లో 350 to 400 and calories ఉంటాయి. ఈ జ్యూస్ తాగడం వలన జిమ్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచి గుడ్ ప్రోటీన్ జ్యూసు. నీరసం, బలహీనంగా ఉన్న ఈ జ్యూస్ తాగితే వెంటనే ఎనర్జీ వస్తుంది. మెయిన్గా ఈ జుట్టు విపరీతంగా రాలిపోతుంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఒక 30 డేస్ ఇలా కంటిన్యూగా తాగారంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇందులో విటమిన్ ఈ, జింక్, ఐరన్ ఉండటం వలన ఇమ్యూని సిస్టమ్ బలపడుతుంది. ఇప్పుడు ఈ జ్యూస్కి ఏమేమి కావాలో తెలుసుకున్నాము. Anjura 2, నట్స్ 2, బాదం 10, Cashew nut 4, Brezil nut 1, గుమ్మడి విత్తనాలు 1 టేబుల్ స్పూను, Sunflower seeds 1 table spoon, chia seeds 2 tablespoons అన్నీ కలిపి రాత్రి నానబెట్టుకోవాలి. ఉదయాన్నే జ్యూస్ చేసుకొని తాగడం వలన చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకున్నాము. బ్రెజిలియన్ నట్స్ తీసుకోవడం వలన మన శరీరానికి సిలీనియం దొరుకుతుంది. కానీ బ్రెజిలియన్ నట్స్ ఎక్కువ వాడరాదు, రోజుకు ఒక్కటే వాడాలి. బాదం, వాల్నట్స్, Cashew nuts వాడడం వలన మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. గుడ్ ఫ్యాట్ వలన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఖర్జూరం, Anjura వంటివి రక్తంలో ఐరన్ స్థాయిని పెంచి అనీమియాని తగ్గిస్తాయి. డ్రై ఫ్రూట్స్లో ఉన్న మ్యాగ్నీషియం, ట్రిప్టోఫాన్ లాంటి పదార్థములు మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. ఈ జ్యూస్లో యాంటీ ఏజింగ్ గుణాలు ఉండటం వలన వయసు పెరుగుదల ఆలస్యం చేస్తుంది. ఇందులో ఉన్న ఫైబర్ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఇందులో ఉన్న ఐరన్, కాల్షియం అధికంగా ఉండటం వలన శక్తి అందిస్తుంది. నైట్ నానబెట్టి ఉంచుకున్నాం కదా, అవన్నీ ఇంకా గ్రైండ్ చేసుకున్నాము. ఒక జార్ తీసుకొని అందులో కొంచెము వాటర్ కూడా వేసుకొని దానితో పాటు మనకి స్వీట్ దనం రావాలంటే కొంచెం తేనె కలుపుకుంటే బాగుంటుంది. లేదు అవసరం లేదు మాకు తేనె వద్దు అనుకున్న వాళ్ళు తేనె అవాయిడ్ చేయండి. కొంచెం షుగర్ పేషెంట్లు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఖర్జూరాలు నేను 4 వేసుకున్నాను కదా, అలాంటి వాళ్ళు 2 వేసుకొని చేసుకుంటే బాగుంటుంది జ్యూసు. షుగర్ పేషెంట్లు ఎక్కువ స్వీట్ తినరాదు కాబట్టి ఖర్జూరము, తేనె అలాంటివి అవాయిడ్ చేసుకుంటే మంచిది. చూడండి, జ్యూస్ తయారైంది. చాలా బాగుంటుంది జ్యూసు, టేస్ట్ కూడా ఉంటుంది. మనం బాదము అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ వేసుకోవడం వల్ల మనకి పాలు కూడా అవసరం ఉండదు. దీంట్లో తేనె వేసుకున్నందువలన తేనె స్వీట్ దనం కూడా ఉంటుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూద్దాము ఒకసారి. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఒక 6 మంత్స్ తాగినారంటే జుట్టు రాలడమే కాకోకుండా జుట్టు కూడా మంచి షైనింగ్ కూడా వస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయో కదండి. చూసినారు కదా నేను జ్యూస్ ఎలా తయారు చేశానో. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.